2 రోజులు వానలు పడి మరో 2 రోజులు గెరివిచ్చింది. కొంతవరకు చెరువులు, కుంటల్లోకి వరద నీరు చేరగా ప్రాజెక్టుల్లో మాత్రం యథాస్థితిలోనే ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురిసినప్పటికీ ప్రధాన ప్రాజెక్టుల్లోకి నీరు చేరలేదు. KARIMNAGAR ఉమ్మడి జిల్లాలోని ఎల్ఎండి, మిడ్ మానేరు ప్రాజెక్టుల్లోకి నీరు చేరకపోవడంతో సాగు, తాగునీటి అవసరాలకు ఇబ్బందులు తప్పేలా లేదు. రానున్న రోజుల్లో ప్రాజెక్టుల్లోకి నీరు చేరకుంటే సంవత్సరాంతం వరకు నీటి సమస్యలు ఎదురయ్యే అవకాశాలున్నాయి.
వర్షాకాలం ప్రారంభమై 45 రోజులు కావస్తున్నా సమృద్ధిగా వర్షాలు కురవలేదు. వాతావరణ శాఖ లెక్కల ప్రకారం KARIMNAGAR, సిరిసిల్ల జిల్లాల్లో అధిక వర్షపాతం నమోదైనప్పటికీ పెద్దగా ప్రయోజనం లేకుండా పోయింది. ప్రాజెక్టుల్లో నీటి మట్టం పెరగని పరిస్థితులు నెలకొన్నాయి. KARIMNAGARలోని ఎల్ఎండి పూర్తి నీటి సామర్థ్యం 24 టీఎంసీలు కాగా ప్రస్తుతం 5 టీఎంసీలకు పైగా మాత్రమే నీటి నిల్వలున్నాయి. మోయతుమ్మెద వాగు నుండి కొద్ది వరకు మాత్రమే వరద వస్తోంది. ఇక మధ్య మానేరు వరద కాలువ నుండి నీరు వచ్చి ఎల్ఎండిలో చేరే పరిస్థితులు ప్రస్తుతానికైతే లేవు. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని మధ్య మానేరు ప్రాజెక్టు పరిస్థితి అదే విధంగా ఉంది. రాజరాజేశ్వర జలాశయం పూర్తి స్థాయి నీటి సామర్థ్యం 27 టీఎంసీలు కాగా ప్రస్తుతం 5.8 టీఎంసీల నిల్వ మాత్రమే ఉంది. ఇటీవల 3 రోజుల పాటు కురిసిన వర్షం వల్ల మిడ్ మానేరు ప్రాజెక్టులో నీటి మట్టం పెరగలేదు. మూలవాగు నుండి 1870 క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతోంది. గత సంవత్సరం జూలైలో 15 టీఎంసీలకు పైగా నీరు ఉండగా దిగువకు సైతం నీటిని విడుదల చేశారు. ప్రస్తుతం డెడ్ స్టోరేజీలో ఉంది.